ఓకే, వాయప్ప. ఓకే, సూపర్ బాబు, స్టార్ట్ అయిందా? శ్రీ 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 మారమ్మ పండుగ సందర్భంగా నిర్వహించినటువంటి రాయచూరు జిల్లా రాయచూరు తాలూక్ ఇడుపునూరు గ్రామంలో అంతర్రాష్ట్ర స్థాయి గిరిక పోటీ నిర్వహించారండి. మొత్తం 17 జతలు పాల్గొంటే 4 బహుమతులు సాధించారు. అన్నగారు డబ్బులు రెడీ పెట్టుకున్నారా? మొదటి బహుమతి సాధించినటువంటి వారు హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు, విజిల్లు చప్పట్లని. అక్కడే ఉండు, అక్కడికే వస్తారు. మొదటి బహుమతిగా 3300 అడుగుల లాగి 20,000 రూపాయల మొదటి బహుమతి. ఈ అంతే కూడా ఆడ పూల దండలు అవేమో శాలువలు ఉన్నాయి చూడుగా. ఎవరు రాకండి, వాళ్ళందరూ ఉంటారు బాబు. అందులోనే రామకృష్ణ, ఇందులో ఫోటో కొట్టు. అన్నగారి చేతిలో ఉంటాయి. వాళ్ళు ముందు కొట్టిన పర్వాలేదు, మనం సపరేట్ కూడా కొట్టుకుందాం. మీ చేతిలో అంటే అక్కడే. ఓకే, వాళ్ళ ఎందుకంటే వాళ్ళ ఆచారం అందరూ కూడా డ్రైవర్లు తీసుకుంటారు. అన్న 20,000 కట్ట ఎవరితో ఉండదప్ప, లోపల పెట్టుకున్నారా? ఇవ్వండి, ఎనుసుకొని నీటికి నిదానంగా. ఓకే, వాళ్ళు దూర ప్రాంతం వెళ్ళాలి కాబట్టి ఎనుసుకున్నారు కదా, నీట్గా ఉందా? ఒక్కరికి వెళ్ళి చేతిలో ఇవ్వండి, తర్వాత మీరు ఎవరైనా ఇవ్వండి. ఈ టీం లీడర్ ఆయన అన్నట్టు కనపడుతున్నప్ప, లొంగి పంచ కాదా? లేదా ఎవరు ఒప్పుకోలేదని నేను కూడా అన్నాను. ఎవరైనా లీడర్ అంటే ఎవరు కాదప్ప. గట్టిగా చెప్పట్లు చెప్ప. హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారండి, 20,000 రూపాయల మొదటి బహుమతి 3300 అడుగులు లాగారు. ఓకే బాబు, మొత్తం వైడ్ కూడా కొట్టాలి, వెనక మాముండమని ఎట్లా కూడా కనపడాలి నువ్వు కొడితే ఫోటో. డ్రైవర్ యూనియన్ నాయకత్వము వర్ధిల్లాలి. Okay, thank you. Okay, thank you. సంతోషం అనిల్ అన్న గారు, అదే కదా లింగన్న గారు, చాలా సంతోషం. నిదానంగా వెళ్ళండి. ఓకే, 110 కిలోమీటర్లు. ఓకే అన్న, అనిల్ అన్న బాయ్, ఆ గోడ బాయ్, లేట్ అయింది షాప్ అబ్బాయి. ఓకే, రెండో బహుమతి సాధించినటువంటి వారు లక్ష్మారి మరియా గౌడ్ గారు, 3034 అడుగుల 3 ఇంచుల లాగి 15,000 రూపాయలు సాధించారు. రెండో బహుమతి గట్టిగా చప్పట్లు. మరియా గౌడ్ గారండి, చాలా పెద్ద ఆయన, చాలా తక్కువ సమయంలోనే చాలా పేరు ప్రఖ్యాతి సాధించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మరియా గౌడ్ గారు ముందుకు రావాల్సిందే కోరుచున్నాం. ఆల్రెడీ వచ్చి ఉన్నారు, ఇంకొంచెం ముందుకు వస్తే సంతోషం. అందరు పెద్ద మంచి చేసుకోండి, ఎవరో ఒకరు పోండి. పో, పో. అందరూ ఒకే మాట మీద ఉన్నారు, ఏంటి టెన్షన్ లేదబ్బా. ఓకే బాబు, మామ కూడా వెనకాల కనపరాలి చూడు. ఉండండి ఉండండి. అందరు కనిపిస్తాం, సంతోషం లేదు, మన వాళ్ళు కూర్చున్నారు సరిపోతుంది.
తర్వాత అటు ఇటు సైడ్ అంటే కూర్చోండి అబ్బా, కొద్దిగా అట్లే కూర్చో, కొద్దిగా సైడ్ అంటే ఇచ్చిన వాళ్ళకి ఇక్కడి నుంచి ఇద్దాం, అంతేనా? ఓకే, ఆ గ్యాప్లో అయితే వాళ్ళు కూడా కనపడాలి. రైట్, రాపా పెదపా. ఇక్కడ రండి, ఇక్కడ మధ్యలోకి వచ్చారు, ముందు కూర్చోండి బాబు. అందరు వస్తున్నారు కదా? రైట్, ఇవ్వప్ప.
హలో.
15,000 రూపాయలు.
సైలెంట్.
గట్టిగా చప్పట్లు. ఓకే, రెండో బహుమతి 15,000 రూపాయలు లక్ష్మారి మరియగౌడ్ గారు అందించుకుంటున్నారు. ఓకే, అందరూ చేయి చేయి కలపండి, ఇంకా ఆటు నుంచి ఇచ్చుకోండి, లాస్ట్ నుంచి చేయి ఇచ్చినట్లు, అంతేనా? ఓకే, యాక్షన్ మామూలు బాగా చేస్తారు. సంతోషం మరియగౌడ్ గారు. రాత్రి అయిందన్నారు, లేట్ అయిందని అన్నారు. కొంచెం మీరు కూడా నిదానంగా వెళ్ళండి. ఓకే, నమస్కారం మరియగౌడ్ గారు, నమస్కారం అండి. సంతోషం. ఓకే, సంతోషం. కృషి మీద మరియగౌడ్ గారు 500 రూపాయలు ఇచ్చారు యాంకర్స్. ఓకే, సంతోషం. మూడో బహుమతి అన్న, మీరు మరసంగా వంద కమిటీలు చెప్తాను. ఓకే, ఓకే. మూడో బహుమతి సాధించినటువంటి పి కోటకొండ బలరామ నాయుడు గారండి. 3000 అడుగుల దూరాన్ని లాగి 10,000 రూపాయలు సాధించారు. మూడో బహుమతి అన్నగారు బలరామ నాయుడు గారు ముందుకు రావాల్సిందే కోరుచున్నాం. రా, ముందుకు రావాలి. బలరామ నాయుడు గారు ఎక్కడున్నారు? అన్నగారు వచ్చినారు. ఇటు రా, ఇటు వచ్చి అటువైపు నిలబడు. మన వాళ్ళు మోకాళ్ళ లోపల లేచి ఏం చేస్తాం మరి, అందరు లేచి కూర్చోండి అన్న. ఒకటే ఉంది బహుమతి, ఒకటే ఉంది. నువ్వు ఎంత చెప్తావు చెప్పు అంతే. రెడీయా? ఎయ్ ఎయ్ అన్న, ఎయ్ గట్ల.
నువ్వు
గట్టిగా చప్పట్లు. నిన్నటి రోజున మొదటి స్థానాన్ని కైవసం చేసుకుని ఏకధీటిగా ఈ రోజు కూడా చాలా తక్కువ స్కోర్ బ్యాలెన్స్ అయితే ఉంది. అయినా కూడా ఈ రోజు మూడో స్థానం వేయాలబ్బా. ఎయ్ అన్న ఎయ్, పొద్దుటి నుంచి బరాబరా తిరిగిన. ఓకేనా బాబు? నోటు కట్ట మరి, ఊకే ఫోటోనా? చేతిలో పెట్టండి మరి. ఆడ అవు చూడు, ఫోటో తీస్తారు కానీ చేతిలో దుడ్లు పెట్టరు అక్కడ. ఓకే, thank you Balaram Naidu గారు, చాలా సంతోషం. వాళ్ళు చాలా దూరం, నిదానంగా అందరు చెప్పండి అబ్బా. చాలా దూరం, 2 రోజులు ఇక్కడే ఉన్నారు అన్నగారు. ఓకే అన్నగారు, సంతోషం. చిట్ట చివరి బహుమతి సాధించినటువంటి ఇందువాసి కొన్నింటి హనుమయ్య గారు నాలుగో బహుమతి సాధించారండి. 5,000 రూపాయలు, 2919 అడుగుల 7 ఇంచులు లాగి 5,000 రూపాయలు. ఇప్పుడు రమ్మను నరసింహన్న, ఎక్కడున్నావు బా? అందరు పట్టుకో, అందరు పట్టుకో. రండి రండి, అందరు ముందు రండి. ఓకే, ఏం చేస్తున్నారు అంటే మీరు వెనక్కి తిరిగి ముందు తిరిగి అదొకటి దండేంటి అయిపోయా సంసారం అక్కడ. కాదు, నువ్వు వెనక్కి గుద్దు తిప్పి కూర్చుండే లైక్ అక్కడ. ఏయ్!
నువ్వే.
లే, ఉండేటువంటి నరసప్పనే మోసుకున్నట్లు దాంట్లో ఒకటే నీ అక్కడ. మరి ఆడుండదు ఇది. ఓకే, గట్టిగా చప్పట్లు. నరసింహన్న కూడా గొప్ప పక్కలో ఉన్నాడు తప్ప ఎద్దుల జీవన ఆటవే. అన్న తమ్ముడు ఉన్నాడు, అన్నగారు ఇద్దరు. ఓకే, బాగా ఫోటో కొట్టాలా?
వాళ్ళు సరిగ్గా లేరు అడగా.
ఎక్కడి నుంచి పట్టుకొస్తారు నరసప్పని? బలం లేదు అతని చేతుల్లో, అయిపోయేదే సంసారము. ఏమో ఒకటా, రెండా, మూడా, మండలానికి ఒకరు సంసారము. ఆగు, ఆగు, అయిపోయిందా? డబ్బులు ఇచ్చారా? Okay, right. చేతిలోకి యాడ పెట్టారు నాయన, ఎక్కడ పోమంటే పోతారు? ఆ?
అన్న, మీరు రొంత ఇట్లా రండి అన్న, వెనకగా కొద్దిగా ఇట్లా.
ఓకే.
Disconnected. Connected.
ఓకేనా? Okay, thank you. కొన్నింటి నరసింహులు గారు చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని యొక్క ఇంతటితో పూర్తయినది. జై జవాన్, జై కిసాన్. Okay, thank you.
Disconnected.
Anjaneya గారు, డీజే మైక్ ఆంజనేయ గారు రావాలి మీరు.
నా ఒక 10 నిమిషాలు ప్రోగ్రాంలో ఉన్నాడు, అయిపోయా. మళ్ళీ ఫోన్ చేపిస్తాను.
ఓకే, thank you అన్నగారు. ఈ యొక్క కార్యక్రమం కూడా
పదకొండు, 12.
చాలా ధన్యవాదాలు. ఎందుకు మీకు లేకుండా నాకు
అట్లా చూడన్నా.
బాబు, కొట్ట మీద ఒకసారి కొట్టు. తిరిగి లాస్ట్ అయినా, అరే, అన్న, ఆంజనేయ గారు రమ్మన్నా.
ఓ బే, వద్దులే అన్న. ఏ, వద్దు, వద్దులే. ఏ, పర్లేదు.
కాదు. ఏ, నరసింహ భాయ్. లేదు, నీకు చేస్తలే.
వదిలే, వదిలే, ఉంది, పర్లేదు, ఇంక ఆయన చేసినారు కదా.
అట్లా కాదు, కెమెరామ్యాన్ చేయడం అది కూడా ఆనవాయితీ పోబా. ఏ, ఏ, మామా, తీసుకో.
సింగిల్ సింగిల్ అయినా గుర్తుపట్టరు మరి. ఇద్దరు వేసే ఇతను ఎవరు, అతను ఎవరు అనుకో.
కెమెరామ్యాన్ సన్మానం.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఆంజనేయ, ఇందువాసి ఆంజనేయ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా రైతు సంబరాలు అంటే ఆయన చాలా చక్కగా చేస్తారు. వారి సపోర్ట్ తోని ఇంత మైక్ సిస్టమ్ అంటే ఆషామాషా కాదు. ఓకే ఆంజనేయ గారు, చాలా సంతోషం. అవును, నాది మంత్రాలయం తాలూకా దొడ్డుతుంబలం పక్కలో నెమిలికల్లో. కాలు చేతులు ఇరిగిపోతే ముచ్చిగిర్ల కొట్టగడతారు చూడే. ఇంకా ఆ ఊరోళ్ళు మా ఊరోళ్ళు ఒకేతానే కూర్చుంటాం పొద్దున్న పొడిచే.
అన్న, కెమెరామెన్ గురించి చెప్పనా? కెమెరామెన్ గురించి చెప్పనా?
ఏం ఒక్కసారి బాబు అన్నోడు కొడితే ఇది కాదు, కాదు. ఒకసారి అన్ని తీసేయండి, ఒకసారి అన్ని వీడియో తీస్తాను అబ్బాయి. సంబంధాలు చూస్తాండారు, పెద్ద మనిషి అనుకుంటున్నా. రెడీ. మొత్తానికి యాడో ఒకరు కాదు ఇద్దరు కాదు, హాస్టల్ నుంచి నలుగురు వేసుకొచ్చుకున్నారు. అందుకోసమే పెద్ద ఎత్తున సన్మానం చేస్తున్నారు. నీ అవ్వ ఊర్లో స్టేటస్ అంతా పెడతారు.
శభాష్ రా. చేసుకున్న నువ్వే చూడు.
Right, okay, right, thank you.
ఆయన గురించి చెప్పనా?
ఓకే. కటింగ్ ప్లేయర్ ఎక్కడుందంటనా? ఏ డీజే కాదు, నువ్వు అర్జెంట్ లారీ డ్రైవర్ అంటే పెట్టప్ప.
అన్నా, దయచేసి నా పని ప్రోగ్రామ్ ఉంటుంది, నాకు అది చేతులు ఉన్నట్ల. దయచేసి కటింగ్ ప్లేయర్ అప్పుడు ఏమైనా తీసుకున్న వాళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఎవరెవరు మైకులు ఇంటికి కానీ పోండి అందరు ఇంకా.
ఈ ఫోటో కొట్టాను.
మైక్ రానప్పుడు అది జనరేటర్ ఉన్న కటింగ్ ప్లేయర్ ఇవ్వాలన్నా? అది కంపెనీ మళ్ళా రాయచూరు వాళ్ళు తెచ్చుకున్నాను.
నేను కొడతానా?
మంచిగా.